హాయ్ అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు నేను మనసు చేసే మాయాజలం అనే అంశం గురించి మీతో కొన్ని విషయాలు నేను పంచుకుంటాను. మరి ఈ మనసు చేసే మాయాజలం ఏంటంటే, మనము ఒక మనిషికి మోసం చేయాలి అని అనుకుంటాం. మనము మోసం చేయాలి అని ప్రేరేపణ ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడు మన మనసు మనకి గద్దిస్తుంది అనమాట. వద్దు, మోసం చెయ్యొద్దు, తప్పు అని మన మనసు మనకు గద్దిస్తుంది. గద్దించినప్పుడు మనం ఏమనుకుంటాం, ఏం కాదులే ఈ క్షణానికి అని చెప్పేసి మనం మోసం చేస్తాం. అదేవిధంగా మనము దొంగతనం చేయాలనుకుంటాం. దొంగతనానికి చేద్దాం అనుకున్నప్పుడు కూడా మన మనసు మనకి గద్దిస్తుంది, వద్దు దొంగతనం చెయ్యొద్దు, తప్పు అని మన మనసు మనకి గద్దిస్తుంది. అప్పుడు మనం ఈ క్షణానికి లే, ఏం కాదు అని చెప్పేసి మన మనసు మాట వినకుండా మనము దొంగతనం చేస్తాం. అదేవిధంగా వ్యభిచారం చేయాలన్నా కానీ వ్యభిచారం చేయడానికి కూడా మన మనసు ఏం చేస్తుంది, మనల్ని హెచ్చరిస్తుంది అనమాట. వద్దు, తప్పు, శారీరక సుఖాన్ని కోరుకోవద్దు, తప్పు అని మన మనసు మనకు గద్దిస్తుంది. అప్పుడు ఏమనుకుంటాం, ఈ క్షణం ఆనందం కోసం మనము మన మనసు మాట వినకుండా మనము వ్యభిచారానికి పాటు పడతాం అనమాట. ఆనందం, క్షణిక ఆనందము, సంతోషం, సుఖం కోసం మన మనసు మనకు హెచ్చరించినప్పుడు మనసు మాట వినకుండా మనము శరీర సుఖం కోసం మనము పాటు పడతాం అనమాట. అయితే ఇలా అలవాటై మనం కొనసాగిస్తున్న ఈ జీవితంలో కొన్ని రోజులు అయిన తర్వాత మనము వద్దనుకుంటాం అనమాట. వ్యభిచారమే కానీ, దొంగతనమే కానీ, మోసమే కానీ, అబద్ధమే కానీ, సంథింగ్ ఏదైనా సరే మనం వద్దు అని అనుకుంటాం. వద్దు అనుకున్నప్పుడు అప్పుడు మన మనసు ఏం చేస్తుంటుంది, వెళ్ళు వ్యభిచారం చేయి, అబద్ధాలు ఆడు, మోసం చేయి. ఎందుకంటే స్టార్టింగ్ మనం మన మనసు మనకు హెచ్చరించినప్పుడు మనసు మాట మనం వినలేము. కాబట్టి ఇప్పుడు మన మనసుకు నేర్పినాం కాబట్టి అది వెళ్ళు మోసం చేయి అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు మనము కృంగిపోతాం. స్టార్టింగ్ మనము వినకుండా దాన్ని కొనసాగించి తర్వాత మనం కృంగిపోతాము, బాధపడతాము. మనము ఫ్రెండ్స్కి కూడా మనం చెప్పుకుంటాం అనమాట, అరే ఇలా మనసు ప్రేరేపణ వస్తుందిరా, ఇది బయటపడే మార్గం ఏంటి. అయితే మనము మన ఎవరన్నా ఏదైనా సలహా ఇస్తారేమో అని చెప్పేసి మనము మన ఫ్రెండ్స్కి షేర్ చేస్తామన్నమాట. కానీ మన ఫ్రెండ్స్ కూడా సరైన ఆన్సర్ మనకు చెప్పరనమాట. అప్పుడు మనము ఫ్రెండ్స్కి చెప్పుకుంటే మన బాధ తీరదు, మన బంధువులకు చెప్పుకుంటే బాధ తీరదు, మనకు తెలిసిన వాళ్ళకి చెప్తే మన బాధ తీరదు. మన మనస్సును మన కంట్రోల్లో పెట్టుకోవాలి అంటే దానికి ఒక మెడిసిన్ అనేది ఉంది. ఆ మెడిసిన్ ఏంటో నేను చివరిలో చెప్తాను. అయితే మనకు హెడేక్ వస్తుంది. ఉదాహరణకి మనకు హెడేక్ వస్తుంది. మనకి హెడేక్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్ తెచ్చుకుని ట్యాబ్లెట్ వేసుకుంటాం, మనకు తలనొప్పి తగ్గుతుంది. అదేవిధంగా మనకు ఫీవర్ వస్తుంది. ఫీవర్ వచ్చినప్పుడు ఏం చేస్తాం, హాస్పిటల్కి వెళ్తాం, ఇంజెక్షన్ తీసుకుంటాం, మెడిసిన్ వాడతాం, మనకి ఫీవర్ అనేది తగ్గిపోతుంది. ఇది మన దేహానికి సంబంధించిన మెడిసిన్ అనమాట. మరి అలాగే మన ఆత్మకు సంబంధించిన మెడిసిన్ కూడా ఒకటి ఉందండి. అదేంటో చెప్పనా?
మన దేహానికి గాయమైన నొప్పి అయినా మనం ఎలాగైతే మనకు కంటికి కనిపించే మెడిసిన్ మనం ఎలాగైతే వాడి దాన్ని తక్కువ చేసుకుంటామో, మన కంటికి కనపడని మనసుకి కూడా ఒక మెడిసిన్ ఉంది. ఆ మెడిసిన్ ఏంటో తెలుసా? బైబిల్. ఎప్పుడైతే మనం బైబిల్ ధ్యానాంశం చేస్తామో, ఎప్పుడైతే మనం బైబిల్ చదివి బైబిల్ ప్రకారంగా మనం జీవిస్తామో, మనం వాక్యాన్ని ధ్యానించడం కానీ, అనుదినము మనం ప్రార్థన చేయడం కానీ, మనం ఎప్పుడైతే దేవుని అందు విశ్వాసం ఉంచి దేవునిలో మనం బలపడతామో అప్పుడు మనకున్న చెడు ఆలోచనలు అన్నీ పోయి మనకు మనశ్శాంతి, నెమ్మది మనకు వస్తుంది. అదేవిధంగా మన మనసుకు పట్టిన పాపము అనే రోగం తీసివేయాలంటే మనం దేవుని యొద్దకు వచ్చి మన పాపములను మనం ఒప్పుకొని పశ్చాత్తాపపడి మనం దేవుని అందు విశ్వాసము కలిగి మనం జీవిస్తామో అప్పుడు మన మనసుకు పట్టిన పాపమును తీసివేసి దేవుడు మనకు మనశ్శాంతిని, నెమ్మదిని ఇస్తాడండి. పరిశుద్ధమైన మనసు మీకు, మాకు, నాకు, మనందరికీ దేవుడు కలగజేయునుగాక. మరొక అంశంతో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు may God bless you. Bye bye.